అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. వారి నోళ్ళు మూయింపవలెను. ఇక్కడ కూడా పేతురు చెప్పిన మాటే పౌలు గారు కూడా చెప్తున్నారు. వారి నోళ్ళు మూయించాలి, అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు ఉపదేశిస్తూ కుటుంబములకు కుటుంబములనే పాడు చేస్తున్నారు. ఉపదేశింపకూడనివి ఉపదేశిస్తున్నారు. ఎవరు? అవిధేయులు, వదరుబోతులు, మోసపుచ్చువారు, అనేకులు చాలామంది తయారవుతున్నారు ఈ రోజుల్లో. కాబట్టి వారి నోళ్ళు మూయించాలి అనేది దేవుని వాక్యం. పరిశుద్ధంగా బ్రతకటం దేవుని చిత్తం. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం దేవుని చిత్తం. మన యొక్క ఘటమును ఏ విధంగా కాపాడుకోవాలో ఎరిగి ఉండుటయో అది దేవుని చిత్తం. అలాగే ఆత్మలు సంపాదించటం దేవుని చిత్తం. సువార్త ప్రకటించటం దేవుని చిత్తం. దేవుని చిత్తం అజ్ఞానంగా మాట్లాడే మూర్ఖుల నోరు మూయటం కూడా దేవుని చిత్తం. వారి నోర్లు మూయించాలి అని ఇక్కడ పౌలు భక్తుడు చెప్పాడు, పేతురు కూడా తన తన యొక్క పత్రికలో చెప్పాడు. కాబట్టి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. అయితే అది నియమ ప్రకారం చేయాలి. నియమ ప్రకారం చేయటం అంటే ఎలా? ఏ విధంగా మనం పోరాటం చేయాలి? మరి మనం చేసే పోరాటంలో వారి నోర్లు మనం మూయించగలగాలి. ఇప్పుడు కరుణాకర్ సుగుణకి కౌంటర్ వేస్తున్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు. అతడు సవాళ్ళు విసురుతున్నాడు. అతడు సవాళ్ళు విసిరినప్పుడు మన వాళ్ళు కూడా ప్రతి సవాళ్ళు విసురుతున్నారు. ఇది ఇలాగ జరుపుకుంటూ పోతూనే ఉంది. మరి అతడు ఎప్పుడు నోరు మూస్తాడు? అతని సంబంధులు ఎప్పుడు నోరు మూస్తారు? అంటే మన ద్వారా దేవుని చిత్తం జరిగినట్లా జరగనట్లా? ఇక్కడ గమనించండి. నువ్వు మాట్లాడుతున్నావు, వాదాలు చేస్తున్నావు, చర్చలు చేస్తున్నావు, డిబేట్లు చేస్తున్నావు, సవాళ్ళకు ప్రతి సవాళ్ళు చేస్తున్నావు, నువ్వు చేసే పోరాటం నువ్వు చేస్తున్నావు. మరి వారి నోళ్ళు నువ్వు ఎందుకు మూయించలేకపోతున్నావు? ఇంకా వారు పెట్టరేగిపోతున్నారే, ఇంకా వారు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారే, ఇంకా ద్వేషిస్తున్నారే. వారు మారడం లేదంటే ఓకే, వాడు అతను సత్యాన్ని స్వీకరించడం లేదు కాబట్టి మారటం లేదు. కనీసం నోరులైనా ఎందుకు మూయించటం లేదు? ఇక్కడ గమనించండి. అంటే దేవుని చిత్తము మన ద్వారా జరిగిందా జరగట్లేదా? జరిగితే నోర్లు మూయాలి కదా, ఎందుకు మూయటం లేదు? ఎందుకు వదులుతున్నారు? ఎందుకు సోషల్ మీడియాలో క్రీస్తుపై, క్రైస్తవ్యంపై, బైబిల్పై ఎందుకు విషం వెలగక్కుతున్నారు, విషబీజాలు నాటుతున్నారు? ఎందుకంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి ఈరోజు మతోన్మాదులు ఎందుకు ఇలాగా పెట్టరేగిపోతున్నారు? లేఖన కాంతిలో మనం ఈ విషయాన్ని పరిశీలించాలి. చేసే పోరాటం వాక్యానుసారంగా లేకపోతే భయంకరమైన నష్టం ఇటు సంఘానికి ఇటు సమాజానికి చేకూరే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పే పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక్కసారి చూడండి. తీతు పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనాన్ని చూడండి. మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. ఇది దేవుని స్వరం, ఇది పరిశుద్ధాత్మ దేవుని స్వరం. మతభేదాలు కలిగించే మనుషులు ఈరోజు మనకు కనబడుతున్నారు. క్రైస్తవ్యాన్ని పొద్దున్న లేచి మొదలుకొని రాత్రి పడుకునేదాకా దూషిస్తూ విమర్శిస్తూ బురద జల్లుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఉన్నారు. మతభేదాలు కలిగిస్తున్నారు. ఎలాంటి పరిస్థితులు దాపురించాయంటే, వీరు చేసే కార్యాల వలన ఇటు హిందువులు క్రైస్తవులు కొట్టుకు చచ్చుకునే చచ్చే పరిస్థితి నెలకొంటుంది. బైబిల్లో ఉన్న దేవుడు కల్పితమని క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు అతను కరుణాకర్ సుగుణ. అలాగే మన వాళ్ళు కూడా మమ్మల్ని అంటావా, మా దేవుణ్ణి అంటావా, మా గ్రంథాన్ని అంటావా, మరి మీ దేవుళ్ళ భాగవతం ఎలా ఉంది, వాళ్ళు కల్పితం కాదా అని మనోళ్ళు కూడా అదే రేంజ్లో వాళ్ళ మీద విరుచుకుపడుతున్నారు. అయితే దేవుని వాక్యం ఏం చెబుతుంది? మతభేదాలు కలిగించు మనుష్యునికి, ఎవరో ఆ మనిషిని పేరు పెట్టుకోండి, మతభేదములు కలిగించు కరుణాకరు సుగుణకు అని నేను చదువుతున్నాను. ఇంకా ఎవరున్నా ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము అంటున్నాడు. ఇది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న అందరితో మాట్లాడుతున్న మాట. వాడిని విసర్జించండి. అట్టివాడు, పదకొండో వచనం, అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకునిన వాడై పాపము చేయుచున్నాడని నీవు ఎరుగుదువు. మార్గం తప్పాడని నీకు తెలుసు, తనకు తానే శిక్ష విధించుకుంటున్నాడని తెలుసు, పాపం చేస్తున్నాడని నీవెరుగుదువు. విసర్జించుము అంటే అతన్ని విసర్జించకుండా ఆ పెంటను నెత్తి మీద వేసుకొని మనం ఊరేగటం ఏంటండి? అంటే జయరాజు గారు, వాడు మన దేవుణ్ణి విమర్శించినా మన గ్రంథాలను విమర్శించినా మనం ఏమీ అనకుండా ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటే అది దేవుని చిత్తం అంటారా అని నన్ను ప్రశ్నిస్తారు, నాకు తెలుసు. నేను చెప్పేది ఏంటంటే, బుద్ధి చెప్పయ్యా, బుద్ధి చెప్పు, ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పు, వివరించు, అతడెక్కడ తప్పిపోయాడో, ఏ లేఖనాన్ని ఎలాగ అపార్థం చేసుకున్నాడో వివరించు, బుద్ధి చెప్పి విసర్జించు.
ఎందుకంటే తొమ్మిదో వచనం చూడండి, అవివేక తర్కములను వంశావళులను కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునయున్నవి గనుక వాటికి దూరముగా ఉండము. చూసారా, నేర్పు లేని మూడుల వితర్కాలు జగడాలు పుట్టించునని ఎరిగి ఆ స్త్రీలక్ష్మి శ్రీలక్ష్మి అనే సహోదరి కరుణాకర్ సుగుణ గారిని యెహోవా దేవుడు కల్పిత పాత్ర అనే అంశం మీద వారు చేసిన వీడియోలు ఉన్నాయి కదా, ఆమె కూర్చొని ఈయన అడగటము, ఈయనే బైబిల్ పూర్తిగా చదవలేదు, ఆ సహోదరి ఈయన్ని ప్రశ్నలు అడగటం. బైబిల్ బాగా చదివిన వారిని అడగాలి ప్రశ్నలు. అంటే ఇక్కడ ఏంటి ఏమర్థమవుతుంది ఏమర్థమవుతుందంటే ఇది కావలసుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి క్రైస్తవులు ప్రతిగా వీడియోలు చేసి ఇదిగో ఇలా దూషిస్తున్నారు, ఇలాగ మన మన వాళ్ళను తిడుతున్నారు, మన దేవుళ్ళను దూషిస్తున్నారని వీళ్ళు మత కలహాలు రేపుకొని ఓటు బ్యాంకు కోసము ఒక కోణంలో, మరొకటి ఇలాగ డబ్బు సంపాదన కోసం సోషల్ మీడియా ద్వారా మేమేదో మా ధర్మ మన మన ధర్మాన్ని ఉద్ధరించేస్తున్నాం, క్రైస్తవ్యాన్ని అంతం చేస్తామని ఇలాగ బిల్డప్లు ఇచ్చుకుంటూ వాళ్ళ ముందర వీళ్ళు ఏం చేస్తున్నారంటే క్రైస్తవ్యం మీద పడి బతుకుతున్నారు. కాబట్టి ఇక్కడ మనం జరిగి మనం గ్రహించాలి ఏంటంటే సాతాను తంత్రాన్ని మనం గ్రహించాలి. వారిని విసర్జించుము అంటున్నాడు, వారిని విసర్జించండి. మీరు బుద్ధి చెప్పారు. బ్రదర్ విజయ్ కుమార్ గారు కరుణాకర్ సుగుణతో ఎన్నో సార్లు మాట్లాడారు, కానీ అతడు డిబేట్కు రావడం లేదు. వదిలేయండి బ్రదర్, విసర్జించండి. మరి వాళ్ళు అంతే, వాళ్ళ వాళ్ళ యొక్క విషాన్ని వెళ్ళగక్కుతూనే ఉంటారు. యేసుప్రభు అన్నాడు, లోకము నన్ను ద్వేషించింది కనుక మిమ్మల్ని ద్వేషిస్తుంది, ఇందులో ఆశ్చర్యం లేదు. చీకటి ఎప్పుడు వెలుగును ద్వేషిస్తూనే ఉంటుందండి. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మీరు కంగారు పడొద్దు, అధైర్యపడొద్దు, కలవరపడొద్దు. చీకటి ఎప్పుడు వెలుగును ద్వేషిస్తూనే ఉంటుంది. లోకమేమి క్రైస్తవ్యుని కానీ క్రీస్తుని కానీ సన్మానించదు, ప్రభు ఆనాడే చెప్పాడు. విసర్జించిన మతభేదాలు కలిగించే వీరిని, అంటే ఇతర మతభేదాలు కలిగించడం లేదా కరుణాకర్ సుగుణ కానీ, ఇంకా లలిత్ కుమార్ కానీ, ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు కదా, ఆ డాక్టర్ కానీ బొక్కల డాక్టర్ ఉన్నారు కదా, మరి వీళ్ళందరూ కూడా మతభేదాలు కలిగించేవారు కాదా? సత్యాన్వేషకులా? మీరు సత్యాన్వేషకులు అనుకొని చెప్పి వారు అంటపడుతున్నారా? వారిని వారిని నోరు మూయించాలని కూడా మరి మూయించలేదే నాలుగైదు సంవత్సరాల నుండి. వారు నోరు ముయ్యరు. ఎందుకో చెబుతున్నా, మీరు వారిని విసర్జించినంత విసర్జించినంత కాలం వారు నోరు ముయ్యరు. ఆ పెంటను మీ నెత్తి మీద వేసుకొని మోస్తున్న కొలది వారు ఇలాగా బరి తెగించి మాట్లాడుతూనే ఉంటారు.
మరి దేవుడు వద్దు విసర్జించండి అన్నా కూడా మీకెందుకు ఆసక్తో నాకు అర్థం కావటం లేదు. వాళ్ళు వెంబడి పడి ఇంకా ఈ వేరే పని ఏం లేదా మనకి? పొద్దాకల ఆ పెంట గురించే మనం మాట్లాడుకోవడం అవసరమా? చూడండి ఒక్కసారి మీకు దేవుని యొక్క గ్రంథంలో నుండి ఒక అద్భుతమైన మాట ఇలాగ జరిగించుకుంటూ పోతే ఏం జరుగుతుందో చూడండి ఒకసారి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం చూడండి, పద్నాలుగు వచనం, ఐదు పద్నాలుగు గలతీలకు రాసిన పత్రిక. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని ధర్మశాస్త్రం ధర్మశాస్త్రమంతా ఈ ఒక్క మాటలోనే సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకనినొకడు కరచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. చూసారా, జ్ఞానము మిడిసి పడుతుంది, ఎగిరెగిరి పడుతుందండి. ఉప్పొంగ చేయును ప్రేమ, క్షేమాభివృద్ధి కలుగ చేయును. మీరు ఒకరినొకరు కరుచుకొని భక్షిస్తే ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోతారయ్యా మీరు. అతనన్నాడని నీవు, నీవు అన్నావని అతడు. ఈ విధమైనటువంటి ఆవేశక ఆవేశాలకు మీరు లోనైపోతే మిమ్మల్ని మీరే నాశనానికి నడుపుకుంటున్నారు. ఒకని ఒకడు కరుచుకుంటున్నారు ఈరోజు సోషల్ మీడియాలో. నీ అంతు చూస్తా, నిన్ను నరుకుతా, వాక్యం అనే ఖడ్గంతో నరుకుతా, వెంటాడతా, వేటాడతా. ఏంటయ్యా ఈ భాష ఏంటి? నువ్వు ఓడివే అయితే ఏంటి ఈ భాష ఏంటి? ఈ లాంగ్వేజ్ బైబిల్లో ఎవరైనా మాట్లాడారా? పౌలు మాట్లాడా? పేతురు మాట్లాడా? యేసయ్య మాట్లాడా? ఎక్కడి నుండి తీసుకొస్తున్నారయ్యా ఈ మాటలు, ఈ భాష? నువ్వు మగాడివే అయితేనంట. ఈ భాష ఏంటి చూడండి. నువ్వు ఒక తండ్రికే పుడితే ఏంటయ్యా ఈ భాష, ఈ మాటలేంటి? ఈ మాటలు అనుకుంటుంటే ఇక చూడండి ఇరవై ఆరు వచ్చిన చూడండి. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి ఎందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందాం. నేను చెయ్యను రా బాబో నీతో అని ఆ కరుణాకర్ సుగుణ పారిపోతా ఉన్నాడు. మీకెందుకయ్యా ఈ బాధ? నేను చెయ్యను రా బాబు చీ అసహించుకుంటున్నాడు. సోషల్ మీడియాలో మిమ్మల్ని అసహించుకుంటున్నాడు అతను. అసలు మనల్ని అసహించుకుంటున్నాడంటే అతనిలో ఎంత చీకటి ఉంది, ఎంత మరి అతనిలో ద్వేషం ఉందో చూడండి. సాంబశివరావు గారిని చూసినప్పుడు ఎంత అసహించుకున్నాడు, విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ ఎంత అసహించుకున్నాడు. మిమ్మల్ని ద్వేషించే వ్యక్తి మీరు మాట్లాడితే వింటాడు అని ఎలా అనుకుంటున్నారు? అతను తనకున్నటువంటి ఆఫీసును ఇచ్చేస్తాడా? నిజంగా అతడు సత్యాన్ని ఒప్పుకుంటాడా? అతడు డిబేట్ చేసి ఓడిపోయాను, నేను ఓడిపోతున్నాను, ఓడిపోయి నేను మీకు నా ఆఫీసును ఇచ్చేస్తున్నాను, ఇక మేము ఖాళీ చేస్తాం, అది నిజంగా నమ్ముతారా మీరు? కరుణాకర్ సుగుణ మాటలు నమ్మి మీరు డిబేట్కి వెళ్తానంటున్నారు. నిజంగా అతడు సత్యాన్ని ఒప్పుకుంటాడా? సత్యాన్ని స్వీకరిస్తాడా? అసలు సత్యాన్ని స్వీకరించటం మనం డిబేట్ చేయటం కాదండి. బైబిల్ని కరెక్ట్గా చదివాడా? అసలు బైబిల్ మీదనే అతనికి నమ్మకం లేదు. బైబిల్ మీద నమ్మకం లేనోడికి బైబిల్లో ఉండి ఎట్ట మాట్లాడతావు? బైబిల్లో ఉన్న యెహోవా దేవుడు కల్పిత పాత్ర అని అనేసిన వ్యక్తితో నువ్వు ఎలా మాట్లాడతావు? ఎలా ఒప్పిస్తావు? నువ్వంటే ఎక్కడ లేనంత ద్వేషంతో ఊగిపోతున్నాడే అతడు. నీ మాట విని నువ్వు గెలిస్తే నువ్వు గెలిచావని తాను ఓడిపోయాడని ఒప్పుకుంటాడా? ఇదంతా వృధాగా అతిశయపడటం, వృధాగా సమయాన్ని కాలహరణం చేస్తున్నారు మీరు. దేవుని ప్రజల సమయాన్ని, దేవుని ప్రజల డబ్బును వ్యర్థం చేస్తున్నారు. దేవుని ప్రజలు మీరు సేవ చేస్తారని డబ్బు పంపిస్తున్నారు, మీరు ధర్మాన్ని కాపాడుతారని డబ్బు పంపిస్తున్నారు. వాళ్ళ సమయం, వాళ్ళ డబ్బు వ్యర్థం చేస్తున్నారు. ఒకరి మీద ఒకరు వృధాగా అతిశయపడుతున్నారు. ఒకరు వివాదము రేపొద్దండి, ఇది వివాదానికి గురవుతుంది, మత కలహాలకు దారితీస్తుంది. వాళ్ళ దేవు మన దేవు మన దేవుని అంటారు, వాళ్ళ స్వభావం అది. వాళ్ళేంటో రుజువు చేసుకుంటున్నారు, వాళ్ళు చీకటి ఉంది అంటారు, ద్వేషిస్తారు. అప్పుడు నువ్వు చెయ్యి, వీడియోస్ చెయ్యి, మాట్లాడు, ప్రేమతో చెప్పు, దీర్ఘశాంతంతో చెప్పు, సాత్వికముతో నువ్వు సాత్వికముతో వారిని మంచి దారిలోకి తీసుకురా, మంచిది. వాళ్ళ భాష నువ్వు మాట్లాడి, వాళ్ళ కోపాన్ని నువ్వు ప్రదర్శించి, మరి వాళ్ళలాగా నువ్వు మాట్లాడి, వాళ్ళలాగా నువ్వు ప్రవర్తించి, వాళ్ళ రీతిలోనే నువ్వు చేస్తానంటే ఇది నిష్ప్రయోజనమైనటువంటి పోరాటం అవుతుంది. ప్రియమైనటువంటి వారలారా, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయములో చూడండి ఒక్కసారి. మూడో అధ్యాయం రెండవ వచనం, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనుపరచుచు. మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికాన్ని కనపరచుచు అంటే అందులో కరుణాకర్ సుగుణ ఉన్నాడు, లలిత్ కుమార్ ఉన్నాడు, ప్రసాద్ ఉన్నాడు, అమార ప్రసాద్ ఉన్నాడు, ఇంకా ఆ డాక్టర్ ఉన్నాడు, ఇంకా ఎంతమంది శ్రీలక్ష్మి, ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా చాలామంది ఉన్నారు. మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికాన్ని కనపరచుచు ఎవనిని దూషింపక. క్రైస్తవులారా చూడండి, బైబిల్లో చూడండి నేను చెప్పే మాటలు. ఈరోజు క్రైస్తవ్యం తరపున పోరాడుతూ, క్రీస్తు తరపున పోరాడుతున్నట్లుగా కనిపిస్తున్నటువంటి వీరు ఈ వాక్యాన్ని వాళ్ళు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? నేను చెప్పిన సందేశాన్ని మళ్ళా చూడండి, మళ్ళా వినండి అవసరమైతే. మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవనిని దూషింపక ఎవనిని దూషింపక జగడ మాడని వారును శాంతులునై ఉండవలనని వారికి జ్ఞాపకం చేయుము. జగడ మాడని వారిగా ఉండాలి, శాంతులుగా ఉండాలి. మనుషులందరిలో సంపూర్ణమైన సాత్వికాన్ని కనపరచాలి. మీసం తిప్పటమా?
మీసం తిప్పమన్నాడా యేసయ్య? మనుషులందరి ఎల్లా సంపూర్ణ సాత్వికము కనపరచు, ఎవరిని దూషింపక జగడమాడని వారుగా శాంతులుగా ఉండాలని వారి జ్ఞాపకం చెయ్యి. బైబిల్ మనకు బాగా తెలిసినప్పుడు ఈ వచనాన్ని ఎందుకు చూడలేదు మీరు? ఎవరిని దూషింపక అంటే ఏ మతోన్మాదిని కూడా దూషించకండి. ఎందుకంటే మీరు దూషిస్తే అక్కడ కార్యము సఫలం కాదు. మీరు చెప్పే వాక్యము, మీరు చెప్పే సందేశము ఏ హిందూ గుండెల్లోనైనా నాటబడాలంటే, ఏ ఏ అన్యుడిలోనైనా నాటబడాలంటే మీరు ప్రేమతో సత్యాన్ని చెప్పండి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదము. చూసారా? ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండడానికి మనం అన్ని విషయాల్లో ఎదగాలండి. ప్రేమ కలిగి సత్యం చెప్పండి. తొడలు కొట్టడం, మీసాలు మెలేయటం, సోషల్ మీడియాలో వెంటాడతా వేటాడతా నరుకుతా వాక్య ఖడ్గంతో అంతు చూస్తా, ఏంటి ఎంత ఎంత అసహ్యం వేస్తుంది దేవుని బిడ్డలారా, ఎంత వాక్య వ్యతిరేకమైన పద్ధతులు ఇవన్నీ. వారు నోరు మూయాలంటే బాబు నువ్వు నోరు మూసుకో ముందు. నువ్వు నోరు మూసుకుంటే వాళ్ళు నోరు మూసుకుంటారు. నువ్వు నోరు మూసుకోమని అంటే వాళ్ళ పద్ధతిలో కాదు, నువ్వు పందా మార్చు, ప్రేమతో చెప్పు, ప్రేమగా వివరణ ఇవ్వు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ప్రేమతో సమాధానం చెప్పి సైలెంట్గా నీ పని చేసుకుంటూ వెళ్ళు. దేవుడు దిగొస్తాడు, తన కార్యాన్ని భూమి మీద జరిగిస్తాడు. మనం చేసే ఈ పోరాటం వెనకాల మన కోపం దేవుని నీతిని నెరవేర్చదు. మన కోపము జరగవలసిన కార్యం జరిగించదు. మనం ఇలా ద్వేషిస్తే ఎంతమంది క్రైస్తవులు బయటికి వెళ్ళి సువార్త సేవకులు ఆటంకపరచబడుతున్నారు. ఎంతమంది బయట సువార్త చేసేవారికి మీ ద్వారా నష్టం అవుతుంది. మీరు ద్వేషిస్తున్నారు కాబట్టి ఈ క్రైస్తవులు మా హిందువుల్ని, మా హిందూ దేవతల్ని ద్వేషిస్తారు, దూషిస్తారని చెప్పి సువార్త వినడానికి కూడా ఇష్టపడినటువంటి వాతావరణాన్ని మీరు కలిగిస్తున్నారు. కాబట్టి వారు నోరు మూయాలి అంటే మనం జ్ఞానము కలిగి నోరు తెరిచి వారు మాట్లాడినట్లు దుర్భాషలు కానీ దూషణ కానీ మత సహనాన్ని చెడగొట్టేటువంటి విధానంలో క్రైస్తవ బోధకులు ఉండకూడదు. మతోన్మాదులు ఉంటారా? ఇక వారు మనస్సాక్షి ఉండదు, పవిత్ర హృదయం ఉండదు, యథార్థత ఉండదు. వాళ్ళకంటూ కొంత డబ్బు ఆదాయం వస్తుంది, వారిని పెంచి పోషించేవారు కిరాయి రౌడీలు ఉంటారు. కిరాయి రౌడీలను ఏం చేస్తారు? కొంతమంది పెంచి పోషిస్తారు. ఇక వీళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు కిరాయి హత్యలు ఏవేవో చేస్తూ ఉంటారు కదా. అలాగా వీళ్ళు కూడా కొంత వీరికేదో ఆదాయ మార్గం ఉంది కనుక పొద్దాకల బైబిల్ మీద పడి ఏడ్చి పబ్బం గడుపుకుంటున్నారు. కానీ మనకు దేవుని ఆజ్ఞ ఉంది, మనం నియమ ప్రకారం పోరాడాల. వారు యూజ్ చేసిన లాంగ్వేజ్ మనం యూజ్ చేయకూడదు, వారు దూషించినట్టుగా మనం దూషించకూడదు. మనం యుక్త ప్రవర్తన గలవారమై మనం ఒకరినొకరు వివాదం రేపక, మతభేదాలు చూడండి, ఇక లివిట్. మీరు సత్యాన్ని బోధించ, వారి గ్రంథాల్లో ఉన్నది అయ్యా ఇలా ఉంది, హిందువులారా ఇలా ఉంది, మీ గ్రంథంలో ఉన్న ఈ సత్యాన్ని మీరు ఎందుకు చూడలేదు? దేవతల్లో ఇటువంటి పొరపాట్లు కనబడ్డాయి, ఫలానా వ్యక్తులు ఇటువంటి పొరపాట్లు కనబడ్డాయి, అప్పుడు మీరు ఎందుకు ప్రశ్ని మీకు ఆలోచన రాలేదు అని మీరు దీర్ఘశాంతంతో బోధించండి. ఎంతోమంది సజ్జనులు ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఆవేశంలో ఆలోచన తొలగిపోయి అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి వాళ్ళ నోర్లు మూయించాలంటే ఒకటే, దేవుని వాక్యమే వారి నోరు మూయిస్తుంది. దేవుని వాక్యం చెప్పండి, సంపూర్ణ దీర్ఘశాంతంతో ఖండించండి, గద్దించండి. కానీ వాళ్ళ లాంగ్వేజ్ను, వాళ్ళ యొక్క హావభావాలు, మనం హీరోలమా? క్రీస్తే మన హీరో, మనం సేవకులం, దేవుని సేవకులం. సత్యాన్ని చెప్పటమే మన పని. అవతల వాడు నమ్ముతాడా, నట్టెట్లు మునుగుతాడా వాని ఇష్టం. కాబట్టి దేవుడి మాటలను మన వెనుకలో దీవించి మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. మరి మరింతగా దేవుని యొక్క వాక్యాన్ని మనం రాబోయే దినాల్లో ఇంకా ధ్యానించుకుందాం. వెరసి ఇప్పుడు జరుగుతున్న సోషల్ మీడియాలో జరుగుతున్న పోరాటం వెనకాల మరి సాతాను కుట్ర దాగి ఉంది. దేవుని ప్రజలకు ఎక్కువ నష్టమే తప్ప మరి మేలు జరగదు. కాబట్టి దేవుని సేవ చేస్తున్నామన్న భ్రమలో వీళ్ళు ఉండకుండా వాక్యానుసారమైనటువంటి విధానంలో సత్యాన్ని మాత్రమే చెప్పి వారిని ప్రేమించగలిగితే వాళ్ళు మారకపోయినా వాళ్ళని వెంబడిస్తున్న వారిని ఒకరోజు సత్యాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఈ మాటలు మనసులో పెట్టుకొని ధ్యానించుకొని అందరూ పోరాడండి, సత్యాన్ని చెప్పండి. సోషల్ మీడియాలో నేను కూడా రేపు మతోన్మాదుల కోసం మాట్లాడతాను, వాళ్ళతో మాట్లాడుతున్న వారిని వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తాను. కానీ వాళ్ళు రెచ్చిపోయినట్లు వాళ్ళు మాట్లాడుతున్న విధానంలో కాదు, దేవుని ప్రేమతో మనం చెప్పాలి. అలా సిద్ధపడండి, అలా పోరాడండి. పౌలుంటే కూడా అలాగనే మాట్లాడతాడు, పేతురుంటే కూడా అలానే మాట్లాడతాడు. కొడతాను, తంతాను, వేటాడతాను, వెంటాడతాను, ఇలాంటి వ్యర్థమైనటువంటి ప్రేలాపనలు చేయకుండా సత్యం కోసం పోరాడదాం. దేవుని వాక్యం అందరూ అనుసరించేలా ప్రయాసపడదాం. దేవుడి మాటలను మన వెనికిలో దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, మీరు పంపించిన దివ్య సందేశము కొరకు వందనాలు. మా పోరాటము నాయన దారి తప్పకుండా, మా పోరాటము గురి తప్పకుండా మీరు నియమించినటువంటి విధానంలో మేము పోరాడి అనేకులను క్రీస్తు కొరకు సంపాదించడానికి మాకు సహాయం చేయండి. ప్రేమతో, దీర్ఘశాంతముతో, సాత్వికముతో, మనుషులందరి ఎడల సాత్వికముతో, జగడమాడని వారిగా తండ్రి నీ మార్గాన్ని, నీ సత్యాన్ని ఉపదేశించే కృప క్రీస్తు సేవకులందరికీ దయచేయమని, ఎవరైతే ప్రభువా నాయన ఈ పోరాటములో శరీరమును, శరీర సంబంధమైన కోపాన్ని ప్రదర్శిస్తున్నారో అదెంత మాత్రము కూడా ప్రయోజనకరము కాదని ఎరిగి వారును వారికి సహకరిస్తున్న వారును ఎరిగి తండ్రి నియమ ప్రకారము పోరాడే ప్రతి ఒక్కరూ కూడా ఒకటై అసత్యమును తండ్రి సత్యముతో ఎదిరించి సత్యమును నిలబెట్టి తండ్రి సత్యము ఘనపరచబడేలా ప్రతి ఒక్కరూ పాటుపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. ప్రియులారా, మన యొక్క సందేశాల్ని మీ స్నేహితులకు, మీ తోటి జత పని వారికి షేర్ చేయండి. ఎవరైనా ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరలా రేపు సాయంత్రం ఆరున్నర గంటలకు ఇదే ఛానల్లో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ప్రభు కృప మనకు తోడైండునుగాక. Amen. God bless you all.
Our address, Pastor Gudipelli Jayaraj, Christ Bride Church Association, Indira Nagar, Yellandu, Bhadradri Kothagudem District, Telangana, India. Our phone numbers, nine nine six three three one eight one five two, nine zero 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 four four zero nine zero seven.